నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర పండితులు, అలాగే law of attraction Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, పీకల్లోతు వరకు కష్టాలు ఉన్నవారు ఆర్థికంగా స్థిరపడాలంటే వాళ్ళు ఏం చేయాలి గురువుగారు?
ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి జాతకంలో. ఓకే, చాలామంది ఎన్నో చేస్తాం, పరిహారాలు చేస్తుంటాం గురుగారు, కానీ ఏం ఉపయోగం లేదు, కానీ ఎప్పుడు కష్టాలే ఉంటాయి మాకు అంటారు. వీళ్ళు జనరల్గా ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది చెక్ చేసుకోరు ఫస్ట్. ఓకే, నేనేమంటానంటే చాలామంది జాతకులు వాళ్ళు ఒక క్లీన్గా అంటే ప్రారబ్ధ కర్మలు లేకుండానే పుడతారు అంట నేను.
ఓకే.
అంటే పూర్వజన్మలో చాలామంది చెప్తుంటారు కదా, ఏదన్నా జరిగిందంటే పూర్వజన్మలో ఏం పాపం చేసావో అంటారు. నో, చాలా తక్కువ జాతకాలు మాత్రమే పూర్వజన్మ పాపాలని మోసుకొని వస్తారు. అంటే సుమారుగా నేను చెప్తాను 35% మెంబర్స్ మాత్రమే పూర్వజన్మ పాపాలు మోసుకొస్తారు.
ఓకే.
మిగతా 65% భగవంతుడు ఒక తెల్ల పేపరు ఒక పెన్ను ఇచ్చి పంపిస్తాడు పైనుంచి, నీ యొక్క భవిష్యత్తు నువ్వే రాసుకోరా అంటాడు. మనం ఏం చేస్తాం, మనం ఈ విధంగా రాసుకుంటాం.
ఓకే.
మనం దరిద్రమైన కర్మలను చేస్తూ పిచ్చి పిచ్చి సంచిత కర్మలు చేస్తూ మన యొక్క ఆగామి కర్మల్ని మనం అంటే మన భవిష్యత్తుని మనమే రాసుకుంటూ ఉంటాం. అంటే మనం చేసే ప్రస్తుతం చేసే కర్మలే మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి అనేది మనం మర్చిపోతాము.
ఓకే.
ఓకే,
అంటే పేరెంట్స్ చేసిన పాపాలు కూడా పిల్లలకి వస్తాయంటారు, అది కూడా నిజమే.
ఎగ్జాక్ట్లీ నాన్న, అవి ప్రారబ్ధ కర్మలు అంటాం. ఓకే, ఆ ప్రారబ్ధ కర్మలతో పుట్టేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. చెప్పే కదా, 35% అంటే 1/3 ప్రారబ్ధ కర్మలతో పుట్టేవాళ్ళు ఉంటారు. 2/3 ఆల్మోస్ట్ మూడింట రెండు వంతుల మంది ఎటువంటి ప్రారబ్ధ కర్మలు లేకుండా పుట్టేవాళ్ళు ఉంటారు.
ఓకే.
అంటే ఎటువంటి ప్రారబ్ధ కర్మలు లేకుండా పుట్టేవాళ్ళు చేయాల్సిందేముంది, వాళ్ళ యొక్క చేయాల్సిన విధులను కరెక్ట్గా నిర్వర్తిస్తే వాళ్ళ యొక్క ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుంది కదా. ఇప్పుడు నా దగ్గర ఎవరన్నా జాతకం చూపించుకోవడానికి వస్తారు. ఓకే, జాతకం చూపించుకోవడానికి వచ్చినప్పుడు నేను వారికి జన్మపత్రిక, లగ్నం గుండెలు అన్నీ వేసి ఇచ్చిన తర్వాత దాని వెనకాల కొన్ని సూచనలు రాసి పెడతా.
ఓకే.
మీ జీవితంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటే ఈ యొక్క సూచనలు పాటిస్తున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి అని. అవునా? అంటే ఏంటి ఆ సూచనలు? మీ యొక్క తల్లిదండ్రులని మీరు వారి యొక్క ఆలనా పాలనా చూస్తున్నారా లేదా?
ఓకే.
చూడట్లేదు గురుగారు, మేము అమెరికాలో ఉంటాం, లేకపోతే లండన్లో ఉంటాం, లేకపోతే ఇంగ్లాండ్లో ఉంటాం, ఇక్కడ ఆస్ట్రేలియాలో ఉంటాం, మేము చూడట్లేదు. సరే, మీరు అక్కడ ఉంటున్నారు, మీరు వాళ్ళ దగ్గర ఉండే ఛాన్స్ లేదు. సరే, అట్లీస్ట్ వాళ్ళకి కావాల్సిందని సమకూరుస్తున్నారా లేదా?
లేదు గురుగారు, చేయట్లేదు. తల్లిదండ్రులను అంటే సాక్షాత్తు భగవత్ స్వరూపులైన తల్లిదండ్రులనే నువ్వు చూడట్లేదు, నిన్ను భగవంతుడే కాపాడలేడు, నీకు నేనేం కాపాడతాను సిద్ధాంతిక? అంటే తల్లిదండ్రులను చూడటం అనేది ప్రథమ కర్తవ్యం. మనకి ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రులని మనం చాలా వారి యొక్క ఆలనా పాలన వాళ్ళని చక్కగా చూసుకోవడం అనేది మన యొక్క ప్రథమ కర్తవ్యం.
ఓకే.
మరి జాతకుడు అమ్మాయి అయితే అత్త మామలను చూడటం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
నువ్వు ఇమీడియట్గా అడగాలి కదా, ఈ రోజుల్లో ఎవరు గురుగారు అత్త మామలు చూసేది? కాబట్టి మరి ఇన్ని కష్టాలు పడుతున్నాం. ఓకే, ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అందరికీ? ఊరికే రావట్లా. అత్తమామలు వద్దు, ఆడపడుచులు వద్దు, కొడుకులకి అయితే అమ్మ నాన్నలు కూడా వద్దు, అమ్మ నాన్నలు ఎక్కడ ఉండాలి, మేము ఎక్కడ ఉండాలి, కాబట్టి కష్టాలు వస్తాయి. ఫస్ట్ ఇవి సెట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంపార్టెంట్ అయిన విషయం పితృదేవతా కార్యక్రమాలు.
ఓకే.
అంటే మన పూర్వీకులకి శ్రాద్ధ కర్మలు నిర్వర్తిస్తున్నామా లేదా? ఇప్పుడు మన తండ్రి గారు చనిపోయారనుకుందాం.
ఓకే.
చనిపోతుంటే మన తండ్రి గారికి, తాతగారికి, ముత్తాతకి పెడతారు కదా, శ్రాద్ధ కర్మలు పెడతారు. నిర్వర్తిస్తున్నామా లేదా? లేదు, మా నాన్నగారు ఉన్నారండి, మంచిది, వెరీ గుడ్, మా నాన్నగారిని చక్కగా చూసుకుంటున్నానండి, చాలా వాళ్ళ మా అమ్మని మా నాన్న చాలా అద్భుతంగా చూసుకుంటున్నాను, వెరీ గుడ్, సూపర్, ఒక మెట్టు ఎక్కావు. మరి మీ తాతగారికి మీ నాన్నగారు శ్రాద్ధ కర్మ నిర్వర్తిస్తున్నారు లేదో చూసుకో, ఆ బాధ్యత కూడా నీది.
ఓకే.
ఎందుకంటే మరి అనుభవించేది నువ్వే కదా, నువ్వు తర్వాత నీ కొడుకు, నీ కొడుకు తర్వాత నీ మనవడు, అనుభవించేది మీరే. చెక్ చేసుకో. చేస్తున్నారు గురుగారు, మా నాన్నగారు కూడా మా తాతగారికి చాలా శ్రద్ధతో చేస్తున్నారు, రెండో మెట్టు కూడా ఎక్కావు, సూపర్. మూడోది ఇంపార్టెంట్ది, మీ యొక్క కులదేవత, ఇంటి దేవత, గ్రామ దేవత వీరి యొక్క ఆరాధన చేస్తున్నారా లేదా?
ఓకే.
ఓకే, చాలామంది అసలు గ్రామ దేవతలు అంటే చాలా, అంటే సంవత్సరానికి వచ్చి ఒక్కసారి వచ్చే ఆ గ్రామ దేవత పూజ కూడా కరెక్ట్గా చేయరు. ఓకే, మేము ఎక్కడ ఉంటాం సార్, మేము సరే నువ్వు ఉండేదే గ్రామం అనుకో, ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంటుంది కదా, నువ్వు ఉండేదే గ్రామం అనుకో, ఆ గ్రామంలో నువ్వు నిర్వర్తించాల్సిన విధి నిర్వర్తన చేయాల్సిందే.
అవును. ఓకే.
మీ కులదేవత ఆరాధన, మీ యొక్క ఇంటి దేవత ఇంటి దేవత అంటే వంశం నుంచి మన వంశ పూర్వీకులు ఎవరినైతే ఆరాధిస్తారో వాళ్ళని మనం కంపల్సరీగా ఆరాధించాలి. అంటే సంవత్సరానికి ఒక్కసారన్నా వారికి ఏదన్నా కార్యక్రమం ఉంటే, కొంచెం ఎక్కువ మంది గ్రామ దేవతలు కానీ ఇంటి దేవతలు కానీ ఏముంటాయంటే పొంగల్ నైవేద్యంగా పెట్టడం కానీ, ఓకే, లేకపోతే పెరుగన్నం నైవేద్యంగా పెట్టడం కానీ, లేదా వేట కోసి వేటని నైవేద్యంగా పెట్టడం కానీ ఉంటాయి. ఓకే, ఇక్కడ బలి కార్యక్రమం తప్పు అనుకోనే వద్దు, మరీ మరీ చెప్తున్నాను.
ఓకే.
ఎవరికైతే మాంసాహారం తినే అధికారం ఉందో ఆ కులాలన్నీ కూడా మాంసాహారం తినవచ్చు. ఓకే, ఇవన్నీ కూడా భగవంతుడు ఒక జీవాల యొక్క బ్యాలెన్సింగ్ కోసం పెట్టినవి.
ఓకే.
అంతేగాని నువ్వు ఒక ఊళ్ళో ఉన్నారు, అసలు నువ్వు ఒక వేటే కొయ్యు, మేకలు పెరుగుతూ ఉంటాయి. ఓకే, మంద పెరుగుతూ ఉంటుంది. మంద పెరుగుతూ ఉంటే ఒక 2 సంవత్సరాల తర్వాత ఏమవుద్ది, ఊరు నిండా మేకలే ఉంటాయి. కాబట్టి ఏంటంటే దేనికి ప్రతి అంటే జీవాల యొక్క బ్యాలెన్సింగ్ కోసం ఈ యొక్క అద్భుతమైన ఆచారాలన్నీ పెట్టారు.
ఓకే.
తినకూడదు, భగవంతుడి యొక్క పేరు చెప్పి కొయ్యకూడదు, రకరకాలు చెప్పేవాళ్ళు ఉంటారు. ఓకే, అది వాళ్ళ వాదన వాళ్ళది, నేను వాళ్ళనేమి కాదనట్లేదు.
అవును.
కానీ మీరు మాంసాహారులు, మీకు మాంసం తినే అధికారం ఉంది. 100% మీరు దైవ కార్యక్రమాల్లో కూడా ఓకే మీరు చేయాల్సిన విధులు నిర్వర్తించాల్సిందే. దీంట్లో ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, అంటే మీ యొక్క గ్రామ దేవతకి, కులదేవతకి, ఇంటి దేవతకి మీరు సంవత్సరానికి ఒక్కసారన్నా వాళ్ళ యొక్క విధి నిర్వహణ చేస్తున్నారా లేదా చెక్ చేసుకోండి.
ఓకే. ఓకే.
ప్రతిరోజు ఓకే పూజ లేదా జపము. పూజ ఎక్కడ కుదురుతుంది గురుగారు ఈ కలియుగంలో? Yes, very good, no problem. ఇప్పుడు నేను మూడు పాయింట్లు చెప్పాను, 3 పాయింట్లు చేస్తున్నాం గురుగారు, ఎక్సలెంట్. పూజ కుదరదు గురుగారు, మాకెక్కడ కుదురుతుంది, నో ప్రాబ్లం. కలవు స్మరణాన్ ముక్తి. కలియుగంలో భగవంతుని నామస్మరణ చేస్తే చాలు, పూజలు చేసినంత ఫలితం ఇచ్చేస్తాడు ఆయన.
ఓకే.
ముక్తినే ఇచ్చేస్తానంటున్నాడు ఆయన. అంటే ఏంటి, యాగాలు యజ్ఞాలు అన్నీ చేసినంత ఫలితం నామస్మరణతోనే ఇస్తాడు. కాబట్టి అది కూడా చేయలేవా? బస్సులో వెళ్తూ ఉంటావు, లేకపోతే వెహికల్ మీద వెళ్తుంటావు, కారులో వెళ్తుంటావు, నువ్వు అద్భుతంగా జపం చేసుకోవచ్చు కదా. ఓకే, అలాగే ప్రతి నెల ప్రతి సంవత్సరం ఎంతో కొంత నీకు వచ్చిన దాంట్లో దానం చేస్తున్నావా?
ఓకే.
ఎప్పుడు కూడా ఏ సబ్జెక్ట్ ప్రకారమైనా చూసుకోండి మీరు, మనం ఏదైతే ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. Okay, you will get what you have given to the universe అని చెప్తాం లా ఆఫ్ అట్రాక్షన్లో. ఓకే, మనం ఏదైతే ఇస్తామో అదే 10 రెట్లే మళ్ళీ మనకి తిరిగి వస్తుంది. కాబట్టి దానం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఈ 5 చేస్తున్నాం గురుగారు, అయినా నాకు కష్టాలు ఉన్నాయంటే నేను నమ్మను. అప్పుడు మేబీ అయితే మీ ప్రారబ్ధ కర్మలకు సంబంధించిన దోషాలు ఉండి ఉండవచ్చు.
ఓకే.
ప్రారబ్ధ కర్మకు సంబంధించిన దోషాలు లేకుండా ఈ 5 కార్యక్రమాలు పర్ఫెక్ట్గా నిర్వర్తిస్తున్నారు, అయినా కష్టాలు ఉన్నాయంటే నేను నమ్మను. అంటే మీరు పర్ఫెక్ట్గా సమాధానం చెప్పట్లేదు అని గుర్తుపెట్టుకోండి. అంటే ఎక్కడో ఏదో స్కిప్ చేస్తున్నారు కానీ మీరు సమాధానం చెప్పే మాత్రం చేస్తున్నాం గురుగారు, చేస్తున్నాం గురుగారు అంటున్నారు.
ఓకే.
తల్లిదండ్రులు చూసుకోవడం చాలా ఇంపార్టెంట్, పితృ కార్యక్రమాలు చేయడం చాలా ఇంపార్టెంట్, గ్రామదేవత, కులదేవత, ఇంటి దేవత ఆరాధన చేయడం ఇంపార్టెంట్, ప్రతిరోజు దైవారాధన జపం చేయడం ఇంపార్టెంట్.
ఓకే.
అలాగే ప్రతి నెల లేదా సంవత్సరానికి ఒక్కసారన్నా సరే మనం దానం చేయడం అనేది, దానగుణం కలిగి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 5 సూత్రాలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళ యొక్క లైఫ్ ఎవ్వరు, వాళ్ళ యొక్క ఉన్నతిని ఎవరు ఆపలేరు. ఓకే, పీకల్లో కష్టాలు కాదు నాన్న, చాలా అంటే ఉప్పొంగే ఆనందాల్లో మునిగిపోతారని చెప్పచ్చు వాళ్ళు.
ఓకే.
ఇవైతే ఎవరైతే కరెక్ట్గా నిర్వర్తిస్తారో వాళ్ళు అద్భుతంగా వాళ్ళ యొక్క లైఫ్ లీడ్ చేస్తారు.
ఓకే. ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.